తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభుని యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనం ఈనాటి పాఠ్యాంశముగా మనమందరం కూడా చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనం. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనుపోబడెను. అతడు నా జనుల అతిక్రమములను బట్టి మొత్తబడెను గదా. సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను. అయినను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వారు ఎవరు? దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈనాటి ఈ పాఠ్యాంశం యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శిలువ శ్రమలను గురించి, జరగబోతున్న దానిని గురించి యేసు ప్రభు కాలానికి ముందే దాదాపు ఆరు వందల సంవత్సరాల క్రితం ప్రవక్త అయిన యెషయా ద్వారా దేవుడైతే ఈ చక్కటి మాటలు రాయించారు. అంటే యేసు ప్రభు శిలువ శిక్ష విషయంలో ఆయన మరణాన్ని గురించి అయితే కనుక దేవుడైతే కనుక ముందుగానే తెలియచేసిన మాటలు, దేవుడైతే కనుక ముందుగానే తెలియచేయించిన మాటలు. ఈనాటి పాఠ్యాంశంలో అక్కడ చదివినప్పుడు ఏముందంటే, అతడు దౌర్జన్యము నొందెను. యేసు ప్రభు వారి మీద ఏం చేశారట? ఆనాటి వారు దౌర్జన్యం చేశారు. ఆయన పట్టుకున్నది మొదలుకొని ఆయన పట్టుకున్నది మొదలుకొని సిలువలోంచి దింపేంత వరకు కూడా యేసు ప్రభు వారి మీద వాళ్ళు దౌర్జన్యం చేస్తూనే ఉన్నారు. శిక్ష విధించటం వేరే, ఒకరు ఏదన్నా తప్పు చేస్తే కనుక శిక్ష విధించటాన్ని గురించి ఎవరు తప్పు పట్టరు, కానీ ఆ విధించే విధానంలో కూడా అయితే కనుక దౌర్జన్యం, అవతల వారికి అయితే కనుక అవమానము కలిగేటట్టుగా ప్రవర్తించటం, వారిని అయితే కనుక మానసికంగా అయితే కనుక హింసించి చంపేయటం, శారీరకమైన శ్రమ మాత్రమే కాదు కానీ మానసికంగా అయితే కనుక వారి ఎడలైతే కనుక ప్రవర్తించటం. యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చినప్పుడైతే కనుక ఇదే జరిగిందండి. ఆయన దౌర్జన్యము నొందెను, బాధింపబడినను ఆయన నోరు తెరవలేదు. అందుకని యేసు ప్రభు వారు శిలువలో ఎన్ని మాటలు పలికారు అనుకున్నప్పుడు మనమైతే కనుక కొన్ని మాటలు, ఏడు మాటలు పలికారండి అని క్లుప్తంగా చెప్తున్నాం. అంటే విస్తారముగా ఆయన మాట్లాడటానికి ఆయన ఒప్పుకోలేదు. ఆయన విస్తారముగా మాట్లాడటానికి, కలిగిన బాధను బట్టి కన్నీళ్లు పెట్టుకోవడానికి, ఏడవటానికి ఇత్యాది విషయాల గురించి ఆయన ఎక్కడా కూడా అయితే కనుక ముందుకు రాలేదంట. ఎందుకంటే తన ఎడల ఏదైతే జరుగుతుందో అదంతా కూడా దేవుడు రాసిన స్క్రిప్ట్ ప్రకారం జరుగుతుంది అని అనుకున్నాడు ఆయన.
వ్రాయబడిన ప్రకారమే మనుష్య కుమారుడు పోవచ్చున్నాడు. ఆయన బ్రతుకుండగానే చెప్పాడు, వ్రాయబడిన ప్రకారం, as per the script of God అంతే. దేవుడు రాసిన ఆ స్క్రిప్ట్ ప్రకారం నేనైతే వెళ్ళిపోతున్నాను. మనకు కూడా చెప్పిన మాట కూడా అయితే, మీ దగ్గరికి వచ్చేటప్పుడు కూడా దేవుడు మిమ్మల్ని గురించి కూడా ఇలాగే రాశాడు. అది మీ జాతకం అనుకుంటారో మీ జీవితం అనుకుంటారో మీరు ఎలాగైనా అనుకోండి, దేవుడు ఈ లోకంలోకి మిమ్మల్ని పంపించేటప్పుడే మీకంటూ తన బాధ్యతనైతే కనుక తెలియచేసేటట్టుగా మిమ్మల్ని గురించి అయితే కనుక తన పుస్తకం రాసుకున్నాడు. ఈ లోకానికి వచ్చి నువ్వు ఏది చేసి వెళ్ళాలో లెక్కుంది. అదే జీవిత పరమార్థం. దేవుడు నన్ను ఈ లోకానికి ఎందుకు పంపించాడు, ఏ పని చేయమని పంపించాడు, నేను ఎక్కడుండాలి, ఎందుకు ఉండాలి, ఏ సమయానికి ఎలా ప్రవర్తించాలన్న సంగతిని మనం దేవుని చిత్తాన్ని గ్రహించి నడుచుకోవటమే ఈరోజు భక్తిని గురించి అయితే కనుక ఆలోచన. నేను దేవుని నమ్ముకున్నాను, దేవుని సన్నిధిలో ఉన్నాను, దేవుని చిత్తానుసారంగానే జీవిస్తున్నానంటే దాని అర్థం దేవుడు నాకు అప్పగించిన పని ఏంటో మనం తెలుసుకోవటం. ఆ సంగతి చెప్పడం కోసమే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఇదిగో నాకు అప్పగించిన పని ఏంటో తెలుసా, ఆయన చెప్పిన మాట, నాకు అప్పగించిన పని ఏంటో తెలుసా, ఇదిగో నేను చేసే పని చూడండి. అందులో అయితే కనుక ఎంతసేపు పొగడతలే లేవు. యేసు ప్రభుని అయితే కనుక మూడున్నర సంవత్సరాల పాటు పొగిడిన వాళ్ళు ఉన్నారు. యేసు ప్రభు చెంతకైతే కనుక తండోపతండాలుగా వేల కొలది జనసమూహం చేరిన వారు ఉన్నారు. యేసు ప్రభు వలన స్వస్థత పొందిన వారు ఉన్నారు. యేసు ప్రభు ద్వారా భోజనం చేసిన వారు ఉన్నారు. యేసు ప్రభు ద్వారా అయితే కనుక జ్ఞాన వచనాలు వినిన వారు ఉన్నారు. ఇవన్నీ కూడా యేసు ప్రభు జీవితంలో భాగం. ఆ మూడున్నర సంవత్సరాలు ఆయన అయితే కనుక ఖచ్చితంగా అయితే కనుక అవన్నీ చేశాడు. అంత ఆనందం, హ్యాపీ. రాత్రంతా కూడా అయితే కనుక దేవునికి ప్రార్థన చేసుకోవటం, ఆయన చెప్పింది వచ్చైతే కనుక ప్రజలకి చెప్పటం, పగలంతా కూడా ప్రజల యొక్క బాగోగులు చూడటం, వారిని గురించి అయితే కనుక వారిని ఆత్మీయంగా ఎదిగజేయటం, మళ్ళా రాత్రికి వెళ్ళి దేవుని సన్నిధిలో కూర్చోవటం. యేసు ప్రభు వారు మూడున్నర సంవత్సరాలు చేసిన పని అది. యేసు ప్రభు వారు మూడున్నర సంవత్సరాలు చేసిన పని. కానీ చివరి రోజుకు వచ్చేటప్పటికల్లా యేసు ప్రభు అయితే కనుక కడు దుర్మార్గమైన పరిస్థితుల్లో చంపబడాలి. ఇది కూడా యేసు ప్రభు జీవితంలో. ఎందుకంటే ఎవరైనా నీతికి బ్రతికితే కనుక నీతిమంతుడిని లోకం ఏం చేస్తుందో తెలియచేయటం కోసం యేసు ప్రభు లోకానికి వచ్చాడు. ఒక నీతిమంతుని ఎడల లోకం ఏం చేస్తుంది? లోకానికి దుర్మార్గుడు కావాలి తప్ప నీతిమంతుడితో పని లేదు. యేసు ప్రభువారే స్వయంగా చెప్తున్నాడు, ఇది దుష్టుని ఎందున్న లోకం. సో దుష్టుని ఎందున్న లోకం కనుక వాళ్ళ ఆలోచనకి తగినట్టుగా దుష్టులనే వాళ్ళైతే కనుక కోరుకుంటారు, దుష్టులతోనే సావాసం చేస్తారు, దుర్మార్గుల పక్షాన్నే వాళ్ళు కూడా మాట్లాడతారు. ఎందుకంటే ఆ దుర్మార్గుల పక్షాన్ని చేరితే మనకన్నా ఏదైనా మొక్క మిగులుతుంది కదా. ఆ దుర్మార్గులు చేసే తప్పుడు పనిలో మనకు కూడా కొద్ది గొప్ప లాభం చేకూరుతున్న ఉద్దేశంతో దుర్మార్గులను సమర్థించేటట్టుగా మాత్రమే ఈ లోకం ఉంటుంది తప్ప దేవుని చిత్తాన్ని అనుసరించి నీతిగా బ్రతికితే ఈ లోకం ఒప్పుకోదు.
నువ్వు నీతిగా బ్రతికితే కనుక ఈ లోకం ఒప్పుకోదన్న సంగతిని అందరికీ తెలియపరచడానికి, నిరూపించడం కోసం యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన నీతిమంతుడిగా జీవించినందుకు గాను దొంగలకి చాలామందికి బాధ అనిపించిందండి. ఆయన కేవలం మూడున్నర సంవత్సరాల పాటు ప్రజల్లో తిరిగినందుకు గాను, ఆయన అయితే కనుక ప్రజలకైతే కనుక దేవుని యొక్క చిత్తాన్ని, సందేశాన్ని వినిపించినందుకు గాను, ప్రజలకు కలిగిన బాగోగులు చూసుకుంటూ వారు కలిగిన బాధలన్నింటినీ విడిపించినందుకు గాను, ఎవరైతే కనుక దొంగలుగా ఉన్నారో, దుర్మార్గులుగా ఉన్నారో, దోచుకునేవారుగా ఉన్నారో, ప్రజలనైతే కనుక పాలించే నాయకులుగా ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ అయితే కనుక పునాదులు కదిలిపోయినట్టు అనిపించిందండి. ఒకటి యేసు ప్రభు పద్ధతిలో మనం వెళ్ళి ప్రతిదానికి దేవుని మీద ఆధారపడి ఆ దేవుని నుంచి అన్నీ పొందుకునేటట్టయితే ఇక మనం ఎందుకు? లోకంలో రాజుతో పని లేదు, మంత్రితో పని లేదు, అధికారులతో పని లేదు, ధనవంతులతోనో లేకపోతే మరొకరితో ఎవరు కూడా పని లేదు. ప్రజలే దేవుని చేత పోషించబడుతున్నప్పుడు, ఆకాశం నుంచి వాళ్ళకి ఆహారం కురుస్తున్నప్పుడు, వాళ్ళ ఒంట్లో ఉన్న రోగాలన్నింటినీ కూడా దేవుడే తగ్గిస్తున్నప్పుడు, వారి కుటుంబ కలహాలు కానీ మరొకటి లేకుండా ప్రజలం ప్రజలందరూ కూడా ప్రశాంతంగా బ్రతుకుతున్నప్పుడు ఇంకా అధికారులతో పనేముంటుంది, నాయకులతో పనేముంటుంది? ఈరోజు పెత్తనం చేసే వాళ్ళతో పని ఉండదు కదా. ఇప్పుడు వీళ్ళందరికైతే కనుక గుబులు పుట్టేసింది. ఏదో ప్రజలకు కలిగిన బాధలను ఏమీ లేని వారు కూడా బాధలు సృష్టించి దాన్ని బాగా రెచ్చగొట్టి మనుషుల మధ్యన కలహాలు పెట్టి వాటి మీద పెట్రోల్ పోసి తగలబెట్టేసిన తర్వాత మేమున్నామని చెప్పి రావటమే ఈరోజు లోకంలో నాయకులకున్న పద్ధతి. జనాలు అయితే కనుక ఇలాగే ఉన్నారు. మనుషుల మధ్యన కలహాలు పెట్టేది వారే, కలహాలు అయితే కనుక సర్దుతున్నట్టు చూపించేది కూడా వాళ్ళే. ప్రజలందరికీ కూడా అయితే కనుక మా అవసరత ఉన్నదని చెప్పడం కోసం నేటి నాయకులు పనిచేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితిలో ప్రజలకి నాయకులతో పని లేకుండా డైరెక్ట్గా దేవునితోనే మీరైతే కనుక డీల్ చేయండి. మీరు దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన ముందు మోకరించిన రోజున, ఆ దేవునికి విజ్ఞాపన చేసిన రోజున మీ జీవితంలో సమస్తము కూడా సర్దుబాటు అవుతుందన్న సంగతిని యేసు ప్రభు ఎప్పుడైతే చెప్పాడో, ఇది తట్టుకోలేని ఆనాటి వారందరూ కలిసి యేసు ప్రభుని చంపేశారు. దేవుడు కూడా ఇదే చెప్పాడు. దేవుడు కూడా ఇదే చెప్పాడు. వాస్తవంగా అయితే కనుక సృష్టి ఆరంభం నుంచి ఆలోచిస్తే సమస్తము కర్త దేవుడిగానే ఉన్నాడు. కానీ లోకంలో మనుషులైతే కనుక కొద్ది కాలం పోయేటప్పటికీ మాకు కూడా మమ్మల్ని పరిపాలించే నాయకులు, రాజులు కావాలని ఏర్పాటు చేసుకున్నారు. మనం మొదటి సమూయేలు గ్రంథం చదువుతున్నప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఒక్కసారి కనుక మీరు కనుక అధికారుల చేతుల్లోకి వెళ్ళిపోతే, ఒక్కసారి కనుక మీరు నాయకుల చేతుల్లోకి వెళ్ళిపోతే మరలా వాళ్ళ చేతిలోంచి బయటపడటం మీ వల్ల అయ్యే పని కాదు. మీరు చాలా నష్టపోతారు. మీరు కష్టపడి సంపాదించిందంతా కూడా నాయకుల పాలు, అధికారుల పాలు అయిపోతుంది. వాళ్ళు బ్రతకటం కోసమైతే కనుక మిమ్మల్ని హింసిస్తారు కనుక జాగ్రత్త పడమని ఇప్పటికీ దాదాపు మన లెక్క ప్రకారం ఆలోచించుకుంటే కనుక మూడు వేల ఒక వంద సంవత్సరాల క్రితమే దేవుడు సమూయేలు ప్రవక్త ద్వారా ఆనాటి వారందరికీ తెలియచెప్పాడు.
కానీ ఆనాటి వాళ్ళు అయితే కనుక లేదు లేదు మాకు ప్రభుత్వం కావాలి, మాకైతే కనుక అధికారులు కావాలి, మాకు నాయకులు కావాలని చెప్పి బలవంతం చేసి సౌలును తమకు రాజుగా వాళ్ళైతే కనుక ఏర్పాటు చేసుకున్నారు. ఆనాటి నుంచి నేటి వరకు ఆలోచిస్తే కనుక ఎప్పుడైతే కనుక ప్రజల పాలనలో, అంటే ప్రజలే ఒకరు మనుషులే మమ్మల్ని పరిచయ పరిపాలించే పాలనలోకి వెళ్ళిపోయారో, ఇప్పుడు అధికారులందరూ వచ్చినందుకు గాను ప్రజలకి స్వేచ్ఛ లేకుండా పోయింది. ప్రజలు తను కష్టపడి సంపాదించే సొమ్మునైతే కనుక అనుభవించే పరిస్థితి లేకుండా నాయకులకో అధికారులకో మిగిలిన వారందరికో పంచడానికి సరిపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు యేసుప్రభు వచ్చి ఇది ఏది వద్దు, మీరు మరలా దేవుని వైపు తిరగమని చెప్తే తిరగమని చెప్తే దేవుడైతే కనుక సమస్తము కూడా ప్రజల పక్షాన చేయడానికి ఇష్టపడ్డాడు. యేసు ప్రభు మూడున్నర సంవత్సర కాలంలో యేసు అడిగిన ప్రతిదాన్ని దేవుడు చేసేసాడు. వాళ్ళ ఆకలి బాధ లేకుండా పోయింది, వాళ్ళకి ఒంట్లో రోగాల బాధ లేకుండా పోయింది, వాళ్ళ కుటుంబంలో కలతలు లేకుండా పోయినాయి. సమస్తము కూడా సమాధానంగా అందరూ కూడా ఐకమత్యంగా ఏకమనసుతో ఏకాత్మతో బ్రతికే రోజులు వచ్చినాయి. ఎప్పుడైతే మనుషులందరూ ఇంత సామరస్యంగా ఉన్నారో ఇక నాయకులతో పనేముంటుంది? మనుషులందరూ ఐకమత్యంగా ఉంటే కనుక అధికారులతో పనేముంటుంది? ఇక్కడ కలహాలు లేవు కదా, క్రైమ్ రేట్ అంటూ ఉండదు కదా అక్కడ. ఎప్పుడైతే ఇలా జరిగిందో ఇప్పుడు అధికారులు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ప్రజల్ని అడ్డం పెట్టుకుని బ్రతికే నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కలిసి కుట్ర చేసి ఇప్పుడు యేసు ప్రభును తప్పిస్తే తప్ప మనకు ఉనికి ఉండదన్న ఉద్దేశంతో యేసు ప్రభును చంపేశారు. మాట మీకు అర్థమైందా? యేసు వలనైతే కనుక ఈ లోకానికి కలిగిన మేలేంటో కలిగిన కీడేంటో, ఎవరికి మేలు కలిగింది ఎవరికి కీడు కలిగిందో ఒకసారి ఆలోచించండి. ఈరోజు కూడా ఒకవేళ యేసు ప్రభుని కనుక నమ్ముకుంటే కనుక మా ఉనికికి దెబ్బ తగులుతుందన్న ఉద్దేశంతోనే చాలామంది ఈరోజు యేసు ప్రభుని అంగీకరించడానికైతే కనుక వాళ్ళైతే ముందుకు రారు. అంగీకరించే వాళ్ళు కూడా వెనకెందుకు లాగుతారంటే, ఇక సమస్తము దేవుని చేతిలోకి వెళ్ళిపోతే, దేవుని పాలనలో కనుక మనం ఉన్నట్టయితే మరి మన బ్రతుకు తెరువేంటి? ఇప్పుడు మనము కూడా కష్టపడాలి కదా, మనము కూడా చెమట చిందించాలి కదా, మనము కూడా కన్నీరు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలా ఉండకూడదు. మనమైతే కనుక సుష్టుగా బోధన చేసి కూర్చోవాలనుకుంటే, ప్రజల మీద బ్రతకాలనుకుంటే, వాడిని వీడిని కొట్టుకు తిరగాలనుకుంటే కనుక ఇప్పుడు యేసు ప్రభు కాకుండా ఇది ఇప్పుడున్న పద్ధతే కరెక్ట్ కదా అనే పరిస్థితిలో చాలామంది ఉన్నారు. ఈ విధమే బాగుంటుంది అనుకున్న వాళ్ళు, ఎందుకంటే కనుక దోచుకు తినే వాళ్ళకైతే కనుక ఇలాగే ఉండాలి, కానీ అందరినీ ప్రేమించే వాళ్ళకైతే కనుక దేవుని పక్షం కావాలి. యేసు ప్రభు చెప్పిన మాట అదిగో ఇప్పటికి రెండు వేల సంవత్సరాల క్రితం ఆనాటి వారికి నచ్చలేదు. యేసు ప్రభు చెప్తున్న బోధ ఇగో ఈనాటి వరకు కూడా నచ్చలేదు. అందరము కూడా దేవుని మీద ఆధారపడి జీవిద్దామనే మాట ఈరోజు అధికారులకి నాయకులకి నచ్చదండి. కాబట్టి వాళ్ళందరూ ఏకీభించి యేసు ప్రభునైతే కనుక చంపటానికి ముందుకు వచ్చారు. ఎంతగా అంటే కనుక ఇక అధికారులు కదా, వాళ్ళు ఏది చేసినా మనం మాట్లాడకూడదు, అంతే కదండి. మనం కనుక ఒకరికి ఇంట్లో భర్త కనుక భార్యను కొడుతున్నాడు అనుకోండి, పక్కింటోలో ఎదురింటోలో అమ్మా నాన్న వచ్చి ఎందుకు కొడుతున్నా అని అడుగుతారు. మన మీద ఎవరైనా దౌర్జన్యం చేస్తారనుకోండి, పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు మిగతా వాళ్ళు వచ్చి అడుగుతారే, ఇటు గొడవ పడుతున్నారేంటి, ఎందుకు కొడుతున్నారు తిడుతున్నారు అని అడుగుతారు. కానీ అధికారులు వచ్చి మనం కొట్టినా మనం తీసుకెళ్ళిపోయినప్పుడు కూడా ఎవరు మాట్లాడరు. కాలుతో చూసుకోండి, పోలీసు వారు వచ్చారనుకోండి, మన ఇంటికి వచ్చి మన ఇంట్లో చొరబడి మన ఇంట్లో వచ్చి లాక్కెళ్ళిపోయి వాళ్ళు తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తారు.
పక్కింటోళ్ళు కానీ ఎదిరింటోళ్ళు కానీ ఎవరు అడగరు. ఎందుకంటే అధికారులకి అధికారం ఉంది. వారు పోలీసు వారు మన కళ్ళ ముందే, భార్య కళ్ళ ముందు కొట్టినా మనం ఏం మాట్లాడకూడదు. భర్త కళ్ళ ముందే భార్యను కొట్టినా ఏం చేయటానికి లేదు. పిల్లలు కొట్టినా తల్లిదండ్రులు కొట్టినా మనం చూస్తూ ఉండాలి తప్ప ఎందుకు మా వాళ్ళని కొడుతున్నామని అనటానికి అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళకి అధికారం ఉంది. ఎందుకంటే వాళ్ళకి అధికారం ఉంది. మనమే ఇచ్చిన అధికారం. వాళ్ళు సంపాదించుకున్న దాన్ని బట్టి అయితే కనుక ఈరోజు మనకు కొడుతున్నారు. ఇలాంటి పరిస్థితిని వద్దు అని యేసు ప్రభు చెప్పాడు. ఒకరు మీ మీద పెత్తనం చేయటం ఏంటి? మీరేదన్నా తప్పు చేస్తే కనుక దేవుడు న్యాయం తీరుస్తాడు కదా. లోకంలో మనుషులు మీకు న్యాయం తీరుస్తారా? వీళ్ళందరూ లంచగొండులు కదా. డబ్బున్నవాడికి న్యాయం జరుగుతుంది తప్ప డబ్బున్నవాడి పక్షాన లోకం మాట్లాడుతుంది కానీ మీ పక్షాన మాట్లాడదు కదా. కాబట్టి లోకంలో మనుషుల గురించి మీకెందుకు? మీరు దేవునికి అప్పగించుకుని దేవుని చిత్తానుసారంగా బ్రతకమని చెప్పడం ఆనాటి లోకాధికారులకి నచ్చలేదు. ఇగో ఇప్పుడు చెప్పినా ఈనాటి లోకాధికారులు కూడా నచ్చదు. ప్రజలు మా చేతిలోంచి వెళ్ళిపోతారనుకుంటే కనుక వీళ్ళకైతే కనుక ఊరుకోరు. నాయకులు అనుకున్న వాళ్ళకి, అధికారులు అనుకున్న వాళ్ళకి, ప్రభుత్వాలు పరిపాలించే పెద్దలు పెద్దలకి వాళ్ళకి నచ్చదండి. ప్రజలు ఎప్పుడూ కూడా మా మీద ఆధారపడాలి. వారికి కష్టాలు మేమే సృష్టిస్తాం, కష్టాలు తీర్చేటట్టు కూడా మేమే ప్రయత్నిస్తాం. మనుషుల ముందు మంచోళ్ళు అనిపించుకోవడం కోసం ఈ నేటి పాలకులు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది తప్పు అని యేసుప్రభు వారు చెప్పారు. దేవుని మీద ఆధారపడండి, మీరేం చేయగలరు? ప్రజలకు నిజంగా కష్టం వస్తే కనుక మీరేం చేయగలరా? ఈ మాట చెప్పటం ఆనాటి వరకు నచ్చలేదు కనుక యేసుప్రభు మీద వాళ్ళు ఏం చేశారట? దౌర్జన్యం చేశారు. పోలీసు వారు చేయగలరండి దౌర్జన్యం. మనుషులు చేసినా ఏదో ఒక రోజైతే కనుక వాళ్ళకి శిక్ష పడుతుంది. కానీ అధికారులు చట్ట ప్రకారం ఎవరైతే ఉంటారో ఆ అధికారులు దౌర్జన్యం చేస్తే కొట్టినా తిట్టినా మనం ఏం మాట్లాడకూడదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడైతే కనుక ఎవరైనా ఒక నేరస్తుడు నచ్చని వాడిని కనుక తీసుకెళ్లి పోలీసుల చేతిలో పెడితే వాళ్ళు ఎలాగైతే కనుక హింసిస్తారో యేసు ప్రభువును కూడా ఆ రోజు అలాగే హింసించారు. ఇప్పటికీ అప్పటికీ ఏమీ తేడా లేదండి. ఇది సత్యం, చరిత్ర. ఇది ఇది ఊహాజనితంగా రాసిన కాల్పనిక గదల కాదండి. ఇది ఈరోజు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే పోలీసు వారే కనుక ఒకవేళ కనుక తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు కనుక ఎదురు సమాధానం చెప్పినా లేకపోతే వాళ్ళు చేయమన్నది చేయకపోయినప్పుడు కూడా ఎలాగైతే కనుక చిత్త కొట్టేస్తారో యేసు ప్రభువారిని అలాగే కొట్టేస్తారు. వాళ్ళందరూ ఏకమయ్యారు. లాయర్లు ఒకటైపోయారు, జడ్జిలు ఒకటైపోయారు, పోలీసు వారు ఒకటైపోయారు, ప్రజాప్రతినిధులు ఒకటైపోయారు, మొత్తం అందరూ కలిశారు, గుంపు కూడారు అన్నారు. అంతే. టోటల్గా అక్కడ చెప్పేటప్పుడు వీళ్ళందరూ కలిసి గూడు పుటాన్ని చేశారు. మన మనకున్న ఈ చట్టాల్లోనూ లేకపోతే మనకున్న రాజ్యాంగం ప్రకారం ఆలోచిస్తే పోలీసు వారు మన మీద దౌర్జన్యం చేస్తే కనుక కోర్టు వారు ఒప్పుకోరు. లాయర్లు ఉన్నారు, జడ్జి దగ్గరికి వెళ్తే కనుక పోలీసు వారిని కూడా వాళ్ళు శిక్షించేంత అధికారం ఉంటుంది. పోలీసు వారు కోర్టులకు భయపడతారు. ఒకవేళ పోలీసు వారు ఏదైనా చేశారనుకుంటే కనుక రాజకీయ నాయకులు చెప్తే, ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి చెప్తే, వాళ్ళు ఏదైనా చెప్తే కనుక పోలీసు వారు మారు మాట మాట్లాడకుండా మళ్ళీ వదిలిపెట్టేస్తారు. ఒకరిని వింటే ఒకరినైతే కనుక ఒకరు తప్పు చేసినా మరొకరు దాన్ని సరిచేసే అవకాశం ఇప్పుడున్న మన వ్యవస్థలో మనకుందండి. కానీ వీళ్ళందరూ ఒకటైపోతే పోలీసు వారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మంత్రులు, లేకపోతే కనుక జడ్జీలు, కోర్టులో లాయర్లు వీళ్ళందరూ ఒకటైపోయారు అనుకోండి, ఇంకా న్యాయం ఎక్కడ జరుగుతుంది? యేసు ప్రభు వారి విషయంలో అయితే కనుక అదే జరిగింది.
యేసుప్రభు వారి విషయంలో అయితే కనుక అందరూ కుమ్మక్క అయిపోతే కనుక యేసుప్రభువారిని చంపేశారు. అందుకని యేసుప్రభు మీద వాళ్ళందరూ ఏం చేశారట? దౌర్జన్యం చేశారు. ఇంకా ఆ సమయంలో మాట్లాడినా అనవసరం, మన బాధ చెప్పుకోవడానికి కూడా ఎవరు లేరు. అందరూ కూడా ఒకే పద్ధతిలో ఉన్నప్పుడు ఇక యేసుప్రభుని చంపేస్తే తప్ప మన మనుగడ సాధించలేమని వాళ్ళు ఎప్పుడైతే అనుకున్నారో, ఎందుకంటే యేసుప్రభుని నమ్ముకుంటే గుర్తుపెట్టుకోండి, పోలీసు వారితో మనకు పని ఉండదండి. ఎందుచేత మనం పాపము చెయ్యము, చెయ్యజాలం, ఎదుటివాడితో సమాధానంగా ఉంటాం. ఎంత అంటే కనుక అవతల వాడు కుడి చెంప మీద కొట్టినప్పుడు కూడా మనం ఏం చేయొచ్చట? ఎడం చెంపే చూపించడు. తగు ఆడటానికి ప్రయత్నించొద్దు, కలహం ఆడటానికి వద్దు అన్నాడు. ఎప్పుడైతే మనం కలహప్రియులుగా లేకుండా పోయామో పోలీసు వారితో మనకు పని ఉండదండి. ఎప్పుడైతే పోలీసు వారితో పని ఉండదో, కలహం లేకుండా పోయామో, లాయర్ గారి దగ్గరికి వెళ్ళక్కర్లా, జడ్జి గారి దగ్గరికి కూడా మనం వెళ్ళక్కర్లేదు. గొడవలకు దూరంగా ఉంటే కనుక మనం ఉండొచ్చు. అలాగే యేసు ప్రభువారిని మనం నమ్ముకున్నాం అనుకుంటే, దేవుని చెంతకు మనం చేరమనుకుంటే మన ఒంట్లో రోగం పుట్టడానికి కూడా అవకాశం లేదు. రోగం వచ్చినా దేవుడు స్వస్థపరుస్తానని చెప్పాడు. ఇప్పుడు ఎవరితో పని లేదు? డాక్టర్ గారితో పని ఉండదు. అలాగే ఇంట్లో కూడా వచ్చినప్పుడు భార్యాభర్తల దగ్గరికి వచ్చినా, అన్నదమ్ముల దగ్గరికి వచ్చినా, తండ్రి కొడుకుల దగ్గరికి వచ్చినా మన కలహమాడే మనస్తత్వం ఉండదు. ఒకవేళ ఎదుటివాడు కనుక మన దగ్గర నుంచి ఏదైనా బలవంతంగా తీసుకుపోవాలనుకున్నా పోనీ వదిలే, పోనీ వదిలే, దేవుడు చూసుకుంటాడు కదా, పగ తీర్చుట నా పనిని చెప్పాడు కనుక మనం మౌనంగా ఉండిపోతాం. కాబట్టి చిన్న అవసరతకే పెద్ద అవసరతకి మనం రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరత రాదు. అధికారులకు అర్జీ పెట్టుకోవాల్సిన పరిస్థితి మనకు రాదు. ఎప్పుడైతే కనుక ఎవరిని పట్టించుకోకుండా దేవుని మీద ఆధారపడి మనం జీవిస్తున్నామో మరి వీళ్ళందరూ ఏమైపోవాలి? హాస్పిటల్స్ ఏమైపోవాలి? పోలీస్ స్టేషన్లు ఏమైపోవాలి? కోర్టులు ఏమైపోవాలి? రాజకీయవేత్తలు ఏమైపోవాలి? ప్రభుత్వాలు ఏమైపోవాలి? ప్రజలెవరు వారి దగ్గరికి వెళ్లకుండా అందరూ దేవుని దగ్గరికి వెళితే కనుక వాళ్ళందరూ కూడా చేతులు ముడిచి కూర్చోవాలి. మరి వాళ్ళు బ్రతకాలి అనుకుంటే కనుక ఇప్పుడు మనం ఎలా ఉండాలి? వాళ్ళు బ్రతకాలనుకుంటే పోలీస్ స్టేషన్లు ఎప్పుడు కూడా కలకల్లాడాలనుకోండి, మనం అందరూ కొట్టు చేస్తేనే కదా పోలీస్ స్టేషన్లు కలకల్లాడతాయి. మనమందరం రోగాలతో ఉంటేనే కదా హాస్పిటల్స్ కలకల్లాడతాయి. మనమందరము ఒకరి మీద ఒకరు కొట్టుకుని దెబ్బలాడుకుంటేనే కదా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తోడుకోడళ్ళు, లేకపోతే బంధుమిత్రులతోనూ తండ్రి కొడుకుల మధ్యన గొడవ వస్తేనే కదా కోర్టులు కలకల్లాడతాయి. మనమందరము కూడా ఏదో ఒక సమస్యతో ఉంటేనే రాజకీయ నాయకులు కూడా అయితే కనుక ఎప్పుడు కూడా నిండుగా కనపడుతూ ఉంటారు. వారి దగ్గరికి వెళ్ళి ఎవరో ఒకరు అడుగుతారు. అసలు ఇవేమీ లేవనుకోండి, ప్రజలు నెమ్మదిగా ఉన్నారు కూడా దేవుని బట్టి ప్రజలందరూ కూడా నెమ్మదిగా ఉంటే కనుక ఇక లోకంలో చాలామందికి పను లేకుండా పోద్ది. అందుకని ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ఏం చేశారట? యేసు ప్రభుని చంపేయాలి అని నిర్ణయానికి వచ్చారు. యేసు ప్రభు వస్తే కనుక ఇప్పుడు మనకు పని లేకుండా పోద్ది. ఈరోజు కూడా యేసు సువార్తకి ఆటంకం కలుగుతుంది అనుకుంటే, క్రీస్తు ప్రభును వద్దు అని వీళ్ళు చెప్తున్నారు అనుకుంటే కారణం, యేసు ప్రభువే కొనుక్కొస్తే మన వ్యాపారాలన్నీ దెబ్బతింటాయి, మనం చెప్పే తప్పుడు మాటలన్నిటి కూడా అయితే కనుక వాల్యూ లేకుండా పోద్ది. ప్రజలు మూఢనమ్మకాలతోనే ఉండాలి, ప్రజలు ఎప్పుడు అల్లరితోనే ఉండాలి, ప్రజలు ఎప్పుడు కూడా ఆటపాటలతోనే ఉండాలి, వాళ్ళు త్రాగుబోతులుగానో జూదగాళ్ళుగానో ఉండాలి. ఇలా ఉంటేనే మనం బ్రతుకుతామని కొంతమందికి తెలుసా. అందుచేతనే వీటన్నిటిని మాన్పించే యేసు అంటే కనుక ఈరోజు చాలామందికి నచ్చదు. అందుకనే వాళ్ళందరూ కుమ్మక్కయ్యే యేసు ప్రభుని చంపేశారు.
యేసుప్రభుని చంపేసింది ఎవరో భక్తులు విశ్వాసులు కాదండి. ఎవరైతే కనుక మనుషుల మీద పడికే పడి బ్రతికే పరాన్న జీవులు ఉంటారు, సెటిల్మెంట్ గ్యాంగులు ఉంటారు చూసారా, ఇలాంటి వారికి యేసుప్రభు అంటే పడదు. ప్రజల యొక్క క్షేమాన్ని కోరుకునే వారికి, అక్కడ నాశనాన్ని కోరుకునే వారికి యేసు అంటే పడదండి. ప్రజల క్షేమాన్ని కోరుకునే యేసు ప్రభువారు వాళ్ళు ఉన్నంతసేపు అయితే కనుక అందరూ కూడా యేసు దగ్గరికి వెళతారన్న ఉద్దేశంతో ఆ రోజు పరిగెట్టుకుని చంపేశారు. ఇగో ఆ మాటే ఇలా జరగబోతున్న సంగతినే ఈరోజు మనం చదువుకున్న పాఠ్య పాఠకములు అయితే కనుక మనకి చెప్పారు. ఏమనంటే అక్కడ మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుంది. ఆరు వచనం చదువుతున్నాను చూడండి, మనమందరము కూడా గొర్రెల వలె త్రోవ తప్పిపోతుంది. వాస్తవంగా మన త్రోవ ఏంటి? దేవుని చెంతకి వెళ్ళటం మన త్రోవ. కానీ ఈరోజు దేవుణ్ణి మర్చిపోయి ఎక్కడికి వెళ్తున్నాం? పోలీస్ స్టేషన్కో, కోర్టుకో, హాస్పిటల్కో, లేకపోతే కనుక రాజకీయవేత్తల దగ్గరకో, అధికారుల దగ్గరకో. మన దేవుణ్ణి మర్చిపోయి ఈరోజు వీళ్ళందరి దగ్గరికి వెళ్ళాల్సిన దుస్థితి వస్తుంది. దీన్నే త్రోవ తప్పిపోవటం అంటారు. మనమందరము త్రోవ తప్పిపోయాము కనుకనే మనందరికీ అయితే కనుక ఆ జ్ఞానం కలిగించడం కోసం మీరు మనుషులు కాళ్ళు చేతులు పట్టుకోక్కర్లేదు. దేవుని అడిగిన రోజున తప్పకుండా సమస్తము కూడా మీ ఎడల దేవుడు చేసి పెడతాడన్న సంగతి చెప్పడం కోసమే ఇగో ఈ కీర్తన, ఈ మాట అయితే కనుక రాయించి పెట్టాడు. కాబట్టి విన్న మనమందరము కూడా మన ప్రభు మన కొరకు ఎందుకు చనిపోయాడు అనుకుంటే కేవలం మనల్ని ఎడ్యుకేట్ చేయటం కోసం, మనల్ని అందరినీ కూడా అయితే కనుక జ్ఞానవంతులుగా మార్చడం కోసం. ఈరోజు లోకం నన్ను ఏ విధంగా వాడుకుంటుంది, నన్ను దేవుని చెంతకి వెళ్ళనీయకుండా వీళ్ళందరూ కూడా ఏ విధంగా అభ్యంతరపరుస్తున్నారన్న సంగతి మనందరూ తెలుసుకోవడం కోసమే దేవుడైతే కనుక యేసు ప్రభుకి ఆ సిలువ శిక్ష విధించటానికి ఒప్పుకున్నాడు. లోకంలో మనుషులందరూ కూడా దుర్మార్గులు గుంపు కూడితే కనుక ఒక నీతిమంతుని ఎలా చంపేస్తారు, దుర్మార్గులు గుంపు కూడైతే కనుక మనందరినీ దేవునికి ఎలా దూరం చేస్తారన్న సంగతి మీ అందరికీ అర్థం కావటం కోసమే దేవుడైతే కనుక ఈ పని చేయించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు మరణం కనీసం మన కనువిప్పు కలగాలి. యేసు చెప్పిన మాట చొప్పున జీవిస్తే మన దేవుని సన్నిధిలో ఆయన పాలనలో మనందరం కూడా క్షేమంగా బతుకుతాం. ఒకవేళ యేసు చెప్పిన మాటను కనుక మనం తృణీకరిస్తున్నాం అనుకుంటే పరోక్షంగా దేవుణ్ణి మర్చిపోయి లోకుల యొక్క చేతుల్లో మనం వెళ్ళిపోతున్నాం. లోకుల యొక్క పాలన ఎలా ఉంటుందో తెలుసా? లోకులైతే కనుక నీ క్షేమాన్ని చూస్తున్నట్టే ఉంటారు, తెలియకుండానే నిన్ను భక్షిస్తారు తెలుసా. నిన్ను రక్షిస్తున్నట్టే మాట్లాడతారు, కానీ నీ ఒంటి మీద ఉన్నదంతా కూడా ఉరి చేసుకుంటారన్న సంగతి మీరు గుర్తెరగండి. కాబట్టి మనుషుల చేతిలో కాకుండా ఆ దేవునికి మనమందరం కూడా సమర్పించుకుని ఆయన చిత్తానుసారంగా జీవించడానికి మనందరం ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.